దోశ దోశ ఉంది కానీ అలాగుంటుంది దోశ.
దోశ. చిన్న అది తినేసావు సగం నువ్వు. స్లోగా మాట్లాడమా, పడుకునింది. ముందే కడుక్కొని వేపుకుంటారు కదా! వేపిన తర్వాత కడిగితే అది ప్రోటీన్స్ అన్నీ పోతాయి కదా!
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వైతే కడుపులో ఐదు నెలల పిల్ల పుట్టు, ఎంతలో పుట్టు, కానీ డెలివరీ అయిపోయాను.
ఆ!
కానీ ఒకటే బాధ, ఏడ్చాను.
నా
ఎందుకంటే నేనేమైనా పో చచ్చిపోతానేమో, నా బిడ్డ అన్యాయం అయిపోద్ది, నాకు వద్దు, నాకు ఆపరేషన్ చేసేయండి, నాకు ఇలాంటి డెలివరీ అవ్వలేనని గోలెట్టేసాను తెలుసా. తీసుకెళ్ళిపో, తీసుకో, ఇక తీసుకో.
అమ్మా!
నేను ఎత్తుకో, ఎత్తుకు తిరగాలి నేను, నేను ఎత్తుకోవాలి నేను.
ఎప్పుడు వచ్చింది?
బాయ్ నాన్న. Love you. నాన్న ఊరెళ్తున్నాడు, బాయ్ చెప్పు.
బాయ్ బాయ్.
ఏంటి చెప్పు కిషన్ నీ డౌట్? ఆ? దోస.
దోశ ఇది.
దోసనే, చిన్న దోస. హిత్విక దోస అది.
దోశ దోశ ఉంది కానీ అలాగుంటుంది దోశ.
దోశ.
దోస. చిన్న అది తినేసావు సగం నువ్వు.
ఎక్కువగా
చిన్న దోస హిత్విక మేడం గారి దోస.
చిన్న దోశ అంట.
దోస.
మీ అమ్మ దోశలు అయితే అంత అందంగా వేస్తుంది
కొంచెం పిండుంది మళ్ళా ఎందుకు ఉండిపోతదని చిన్న దోశ ఏస్తా.
అని మార్చేసావా?
మార్చలేదు. పెనం అలా ఉంది.
నువ్వు చేసింది ఏంటంటే సిమ్లో పెట్టుకోవాలి దోశ వేసినప్పుడు, కాదు తీసాక మంట పెట్టుకోవాలి. నువ్వేం చేస్తావు, మంట మీద వేసేస్తావు దోశ, అది వెంటనే మాడిపోద్ది. ఎప్పుడైనా దోశ సిమ్లో పెట్టుకోవాలి.
సర్లే ఇంకోసారి ఎయనులే.
చేదుగా ఉంది బాబు.
తినకు వదిలేసి నేను తింటానులే. చేదుగా ఉందని చెప్పే తినేసావు మరి.
ఏం చేస్తారు తినకపోతే.
కాదు, టిఫిన్ ఏంటి మనకి?
పొంగల్
మధ్యాహ్నంది సారీ పొద్దున్నది పాలకూర ఉన్నట్టుందిగా పూర్వీది.
పాలకూర వండాను, పాలకూర ఉంది
స్లోగా మాట్లాడమా, పడుకునింది. మరి అంత
సరిపోద్దా?
లేచిన తర్వాత స్నానం చేపిస్తా. నిద్రకొచ్చేసింది పాపం. నిద్రకొచ్చేసి పొద్దున్న ఎంత ఆరింటికి లేచేసింది. వాళ్ళ నాన్న సదురుకుంటా ఉన్నాడు బట్టలని, ఆ సౌండ్‌కి లేచేసి వాళ్ళ నాన్న వైపు చూస్తా ఉంది.
ఎవరు ఉన్నారు నీ కూతుర్ని?
శైలజ వస్తుందా? గిన్నెల సౌండా? సౌండ్‌కి లేచేస్తది ఎట్లయినా.
పని చేయి, నీ కూతురు సోని మిషన్ పెట్టేయి, వినబడ
పడుకుందమ్మా పాపం.
నిద్ర
దానికి నిద్ర వస్తుంది, పడుకోబెట్టాల్సింది. మా నీకు పది సార్లు చెప్తాను మా, ఏదైనా చేసినప్పుడు వీడియో తీసుకుంటా అని.
నువ్వు పది సార్లు చెప్తావు, నువ్వేమో ఏదో పని చేసుకుంటావు చూసుకుంటావు. ఏం చెప్పాలి చెప్పు.
ఏం చేసిన పొంగల్ తాలింపు అయిపోయిందా? వెళ్ళు వెనక్కి వెళ్ళు.
తాళి చేసాను
ఆ, ఎలా చేసావు? జొన్న పొంగలే కదా.
జొన్న పొంగలే.
అమ్మ వీడియో తీసుకుంటా అని చెప్పాను కదమ్మా.
నువ్వు అంటావు ఏదో మర్చిపోతా ఉంటావు, ఏదైనా క్యారెట్ పనిలో ఉన్నాను అమ్మంటావు.
సరే ఎలా చేసావు చెప్పు.
గ్లాసు జొన్న రవ్వ నైట్ నానబెట్టాను.
ఆ, ఉమ్,
పొద్దున్న లేసాక పెసరపప్పు వేపేసి రెండు కడిగేసి ఒక ఎనిమిది విజిల్లు సేమ్
ఉమ్. పెసరపప్పు కూడా సేమా? ఒక గ్లాసు జొన్న రవ్వ, ఒక గ్లాసు పెసరపప్పు. ఆ.
శుభ్రం రెండు మళ్ళీ గేపేసి కడిగేసి ఒక ఎనిమిది విజిల్లు వచ్చే వరకు ఉడకబెట్టాలి. వాటర్ ఒక ఎనిమిది గ్లాసులన్నీ వేసుకోవాలి.
కాదు కాదు, పెసరపప్పు వేపేసాక కడగాల?
వేపేసి కడగాలి.
అదేంటి
కడిగేకి ఎవరు ఏపరం, తడిగా ఉంటుంది. ముందు వేపుతారు,
వేపాక కడుక్కోవడం ఎందుకుమా?
అలాగే చేస్తారు ఎవరైనా సరే. వీడియోస్లో కూడా సమాధానం చెప్తారు. ఒక ఎనిమిది విజిల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఎనిమిది గ్లాసులు వేయాలి.
ఆ,
రెండు అవుతాయి కాదు, ఇది కలిపి ఎనిమిది వేసుకోవాలి.
ఉమ్.
ఒక ఎనిమిది ఏడు విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టి అప్పుడు పోపు, జీడిపప్పు, మిరియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, తాలింపు తాలింపు వేసుకుంటారు.
తాలింపు
ఇందులో వేసుకుంటారు నేతిలో.
నేతిలోనా? ఆ.
కొంతమంది టమాటా ఉల్లిపాయ కూడా వేసుకుంటారు.
టమాటాస్ అయ్యేది బా కాలు లాగేస్తా.
లేదు, నేను అందుకే ఇలా చేశాను.
అయితే ఈ డౌట్ నేను తర్వాత అడుగుతాను, ఎందుకు చెప్పావు? వేపిన తర్వాత కడుక్కోవడం ఏంటమ్మా? ముందే కడుక్కొని వేపుకుంటారు కదా. వేపిన తర్వాత కడిగితే అది ప్రోటీన్స్ అన్ని పోతాయి కదా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏ రాయలండి పళ్ళు ఉడగొట్టుకోవడానికి.
Okay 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 ఓకే.
పెసరపప్పు కడిగినా పోతుంది, ఏపినా పోతుంది కడిగాక.
B P coming నీకు వద్దు.
కమ్మీ కాదు, ఏదైనా ఒకటే.
సరే పెట్టొస్తున్నా. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చి ఆ, జొన్న పొంగలి అండ్ పల్లీల చట్నీ. బేసిక్గా ఏంటంటే పల్లీల చట్నీ ఒకప్పుడు బాగా హేట్ చేసేదాన్ని, నాకు అస్సలు నచ్చేది కాదు. మా అమ్మ ఏం చేసేదంటే అప్పుడు పల్లీల చట్నీ నేను తిన్నాను చెప్పి కంపల్సరీ కొత్తిమీర చట్నీ అయినా టమాటో చట్నీ అయినా ఏదో ఒకటి సపరేట్గా నాకు చేసేది. తర్వాత స్లోలీ నేను కొంచెం తినడం స్టార్ట్ చేశాక మంచిగా అనిపించింది పల్లీల చట్నీ. అండ్ కొంచెం స్పైసీగా అంటే పచ్చిమిర్చి వేసి చేస్తుంది కాబట్టి బాగా అనిపిస్తుంది. లైక్ ఈ పొంగల్లో పల్లీల చట్నీ అండ్ చికెన్ అన్న చాలా బాగుంటుంది కాంబినేషను. చెప్పాలంటే లంచ్లో కూడా ఇదే తింటా నేను. అంటే ఒకసారి మనం టేస్ట్ చేసామనుకోండి బాగుందంటే ఇంకా అదే కంటిన్యూ చేస్తాను నేను. ఉప్మా ఒకటి, పొంగల్ ఒకటి బాగా తింటా. అండ్ దీనికి కావాల్సిన ప్రోటీన్స్ అవి కూడా బాగుంటాయి. సో ప్రెగ్నెన్సీ టైంలో బాగా తిన్నా పొంగల్ నేనైతే. జొన్న పొంగలు, రాగి జావ, రాగి ఇడ్లీ, రాగి దోశ, మిల్లెట్స్ దోశ, మిల్లెట్స్ ఇడ్లీ, ఇట్లాంటి ఫుడ్ అయితే ఎక్కువ తీసుకున్నా నేనైతే ప్రెగ్నెన్సీలో.
మా హిత్విక లేచాక స్నానం చేయించాలి. నెక్స్ట్ దానికి ఫుడ్ రెడీ చేయాలి, ఉగ్గు పెట్టాలి కదా. అడగడం మర్చిపోయాను, మా అమ్మ ఇందా చెప్పింది కానీ పెసరపప్పు వేపేశాక కడగాలి అని, ఎందుకనేది నాకు కామెంట్ మెన్షన్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం వింటున్నా. అంటే కడిగేసుకొని వేపాలా లేకపోతే వేపిన తర్వాత కడగాలి ఏంటో నాకు క్లారిటీగా తెలియదు. ఎవరికైనా తెలిస్తే ఒకసారి కామెంట్లో మెన్షన్ చేయండి.
కడిగినా పొడి పోతుంది, కడగ ఏదో ఏ రాయి పొల్లోడు కొట్టుకోవడానికి ఏ పక్కన కడగాలి, కడిగేదని చెప్పాలి.
అంటే వాళ్ళు ఎలా చేస్తారో తెలియాలి కదమ్మా,
అది ఆడకుండా చెప్పాలి కదా.
అందుకే అడుగుతున్నా, వాళ్ళు ఎలా చేస్తారో తెలుస్తుంది కదా. చలికి తట్టుకోలేకపోతున్నాడు వీడు. టీషర్ట్ తీసేసారే అమ్మా రియో గాడిది. ఏ
హిత్వి రియో ఫుడ్ పెడతావా? రియో ఎక్కడున్నాడే? రియో లేకే రియో ఫుడ్ తింటావా?
గట్టి పిలు,
రియో ఫుడ్ తింటావా లేదా?
చలి వేస్తుంది పాపం వీడికి కూడా.
రా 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 రియో వేడంటున్నాడు.
రియో ఫుడ్ అంట, రియో ఫుడ్ అంట వద్దా?
ఫుడ్ తినవా?
వస్తున్నాడు. పో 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 హెల్ ఫుడ్ అంట, ఫుడ్ తినవా?
రా ఫుడ్ తినుకో. ఆడు ఎక్కడున్నా వచ్చేస్తాడు,
వాడు చలికి తట్టుకోలేకపోతున్నాడు, భయంకరంగా ఉంది చలి అయితే.
ఆ గిన్ని శబ్దానికి వచ్చేస్తాడు. నన్ను ఫుడ్ పెడతాను రా, వచ్చారా.
వాళ్ళు చెల్లి ఆడుతుందా ఫుడ్ ఈరోజు? రియో ఫుడ్ పో తినిపో పోరా.
నాన్న
చలేసేసి అబ్బా టీషర్ట్ వేస్తాను పది ఈరోజు, మళ్ళీ ఇంకోటి. పో రియో పో హెల్.
ఫుడ్ తినుకో, గో
బద్దకాలు ఒకటి మళ్ళీ మనకి.
వెళ్ళి ఫుడ్ తిని వెళ్ళు
హిత్వి అన్న ఫుడ్ పెట్టావా? ఫుడ్ పెట్టావా అన్నకి? బంగారు తల్లమ్మ.
వెళ్ళు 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 ఎల్లు. ఏమైందిరా? వెళ్ళు బాలగలకి వెళ్ళు. ఏ ఎలవంటే ఎలవా, బాలగలకి వెళ్ళంటే ఎలవా? చెప్పాలా మళ్ళీ నీకు? డోర్ ఎందుకు వేస్తున్నానంటే ఆడ ఆదరగా తినేస్తాడు, తినేసి అంటే కక్కేస్తాడు, అందుకని లోన తీసిరాను. అలా వదిలేస్తే పది నిమిషాలు ఆడికి అక్కడాల ఉండి వస్తాడు బయటికి. ఏనా
హిత్వికి స్నానం అయితే అయిపోయింది. ఇంక ఉగ్గు తినిపించే టైము. యాక్చువల్లీ నిద్రకు వచ్చేసింది, మళ్ళీ నిద్ర సరిపోలేదు. తనను సగలోనే లేచింది. ఇప్పుడు ఉగ్గు తినిపించేసి మళ్ళీ పడుకుంటుంది. యాక్చువల్గా లెవెన్ టు ట్వెల్వ్ లోపు ఉగ్గు పెట్టేస్తాను, తిన్నాక పడుకుంటుంది.
ఇందులో కొంచెం నెయ్యి అయిపోయావమ్మా.
నెయ్యి కంట గాను నూనె వేసుకుంటే మంచిది.
ఎందుకు?
గాను నూనె వేసుకుంటే పిల్లలకి పొట్ట రాదు.
ఆహా!
చిన్నప్పుడు నీకు అలాగే ఒంట్లో బాగోపోతే అంటే కావిర్లేసింది, పొట్ట వచ్చేసింది, మనిషి ఆనలేదు, పొట్ట ఎంత వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు గాను నూనె వేసి పెట్టాక లాగేసింది.
ఇప్పుడు గాను నూనె మంచిదంటావా?
గాను నూనె అయితే పొట్ట రాదు, నెయ్యి అయితే ఒళ్ళు వస్తుంది అంటారు, గొల్లు ఇరుగుతారు.
ఇప్పుడు నువ్వు అలాంటివి చెప్పకు. అలాంటివి చెప్పావనుకో, ఇప్పుడు కొంతమంది ఇద్దరు ముగ్గురు వచ్చేసి ఇప్పుడు కామెంట్లు పెడతారు. ఏమనంటే, మీ అమ్మ అన్న డాక్టరా? మీ అమ్మకి అన్నీ తెలుసా? అంటే ఇలా కామెంట్లు పెడతారు. అంటే మంచి చెప్తే జనాలకి ఏంటంటే చెడుగా వెళ్ళిపోతుంది. మనము సైన్స్ నమ్మాలి అండ్ పాతకాలం పద్ధతులు కొన్ని ఉంటాయండి, అవి కూడా నమ్మాలి. నేను చాలా వరకు ఇన్స్టాగ్రామ్లో చూసింది ఏంటంటే, ఎవరైనా డాక్టర్స్ చెప్తారు కదా ఇట్లా చేయండి అట్లా చేయండి అంటే, దాని కింద కామెంట్లు ఏంటంటే, మా అమ్మమ్మ మా నానమ్మ మా అమ్మ మమ్మల్ని సావదొబ్బుతున్నారు, అది తిని ఇది తిని పత్యం చేయమని, మాకేమీ ఇష్టం లేదు, మాకు కడుపు అంటగట్టేస్తున్నారు, కడుపు కాల్చేస్తున్నారు, అది ఇదని కామెంట్లు పెడుతున్నారు. నేనేమంటా అంటే, ఇప్పుడు మీ నానమ్మైనా మీ అమ్మమ్మైనా మీ అమ్మైనా చెప్పేది కేవలం మీ గురించే. మీరు హెల్తీగా ఉండాలి అని ఒకే ఉద్దేశంతో కానీ మీరు పాడైపోవాలని కాదు. వాళ్ళు ఏదైనా చెప్పినప్పుడు ఇష్టంతో చెయ్యండి, ఇష్టం లేకపోతే ఓకే ఫైన్ వదిలేయాలి, కామెంట్లు పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు చెప్పేది కేవలం మీకోసమే కాబట్టి. మా అమ్మ నా చేత పచ్చం చేయించింది, అది నేను ఇష్టంతోనే చేశాను. అది పూర్వీక టైంలో అవ్వచ్చు, ఇప్పుడు అవ్వచ్చు. చేసినంత వరకు చేస్తాను, నా వల్ల కాకపోతే అమ్మ నేను చేయనని చెప్పి మానేస్తాను. ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటి, లైఫ్ లాంగ్ మీరు పత్యం చేసేసేయండి అని చెప్పట్లేదు వాళ్ళు. పెడుతున్నా నానా, ఓకే, లైఫ్ లాంగ్ పత్యం చేయండి అని చెప్పట్లేదు. వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఆపరేషన్ అయిన తర్వాత కొన్ని మంత్స్ జాగ్రత్తగా ఉంటే, ఎందుకంటే కుట్లు పడతాయి. అప్పట్లో ఏంటంటే పొడవుగా మీకు ఎలా పడ్డాయి కుట్లు?
పొడగా కోసి దారంతో కుట్టేశారు.
నీకు అక్క పెద్ద ఆపరేషనా లేకపోతే నార్మల్ డెలివరీయా?
అక్క పెద్ద ఆపరేషన్.
నేను Normal delivery.
నువ్వు డెలివరీ అయింది ఇంటికాడ. అక్క ఎంత ఇంత పిల్లే అప్పుడు, ఎంత నా వయసు పదహారు సంవత్సరాల వయసు. మా నాన్న కంగారు పడిపోయి ఆసుపత్రి తీసుకెళ్ళిపోయాడు.
లేకపోతే నీకు నార్మల్ డెలివరీ అయ్యేది.
నార్మల్ అయిపోయింది. ఆటో మేము కంగారు పెట్టి బిడ్డ అడ్డం వచ్చేసింది, అక్కడికి ఇక్కడ తీసుకెళ్ళిపోవాలంటే భయపడిపోయి మీరే చూడండి అమ్మా అన్నాడు. అంటే ఆపరేషన్ చేశారు. పిల్ల ఎంత ఉంది, గో కింద ఎత్తే అసలు కనే కనిపించలేదు.
అక్క
నానమ్మ తాత వచ్చి అడిగారు పిల్ల ఏదంటే, అదిగో అంటే ఏది పిల్ల అంటారే, ఇంత ఉంది. నువ్వైతే కడుపులో ఐదు నెలల పిల్ల పుట్టు, ఇంతలో పుట్టు, కానీ డెలివరీ అయిపోయింది. కానీ ఒకటే బాధ, ఏడ్చాను.
నార్
ఎందుకంటే నేనేమైనా పో చచ్చిపోతానేమో, నా బిడ్డ అన్యాయం అయిపోద్ది, నాకు వద్దు, నాకు ఆపరేషన్ చేసేయండి, నాకు ఇలాంటి డెలివరీ అవ్వలేనని గోలెట్టేసాను తెలుసా.
సో అప్పుడు ఏంటంటే బేసిక్ వీళ్ళు తీసుకున్న ఫుడ్ కూడా మంచి ఫుడ్. ఇప్పుడు ఏంటంటే అన్ని కెమికల్స్ వచ్చేసి ఎంతో పనిచేసేవారు అప్పట్లో వీళ్ళందరూ. వీళ్ళ అత్తమ్మలు అవ్వచ్చు, వాళ్ళ అత్తమ్మలు అత్తమ్మలు అవ్వచ్చు, వాళ్ళందరూ హెల్తీ ఫుడ్ తీసుకున్నారు, దాని తగ్గ పని చేశారు. అప్పట్లో అన్ని నార్మల్ డెలివరీస్ అయ్యాయి. ఇప్పుడున్నంత ఫెసిలిటీస్ ఓ నానా
ఇప్పుడు అసలు ఇలా మంచం దిగొద్దు అంటున్నారే, ఏ పని చేయొద్దు అంటున్నారు.
అంటే అప్పుడు ఫెసిలిటీస్ లేవు, ఇప్పుడు బాగా ఫెసిలిటీస్ వచ్చాయి. బట్ ఇప్పుడున్నంత ఫెసిలిటీస్ అప్పుడు ఉండంటే ఆ జనరేషన్ ఏమయ్యేదో నాకు తెలియదు, కానీ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. కొంతమంది కామెంట్లు ఏంటంటే బేసిక్గా ఇప్పుడు మరి సైన్స్ నమ్ముతున్నారు, సైన్స్తో పాటు మరి పాతకాలం పద్ధతులు ఎప్పటి నుంచో వస్తున్నాయి, కంటిన్యూ చేస్తున్నారు. ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు? మరి మీరు సైన్సే నమ్మొచ్చు కదా, దేవుడికి ఎందుకు దండం పెట్టుకుంటున్నారు, ఎందుకు పూజలు చేస్తున్నారు, వ్రతాలు ఎందుకు చేస్తున్నారు? అది ఇప్పుడు ఈ మధ్యకాలంలో వచ్చింది కాదు కదా, ఫస్ట్ నుంచి వచ్చిందే కదా. మరి మీరు ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు? మరి అప్పటి నుంచి మీరు సైన్సే నమ్ముకోవచ్చు కదా. ఎలా పెడతారంటే కామెంట్లు అంటే చాలా అంటే వాంటెడ్లీ, అంటే ఈ ఫస్ట్ నుంచి సైన్సే నమ్మినట్టు, సైన్స్లో ఇలా లేదు అలా లేదు, మీరే మూఢనమ్మకాలు అది ఇది అంటే, మరి ఈ రోజుకి మూఢనమ్మకాలు ఎందుకు పాటిస్తున్నారు? మరి పాటియొద్దు కదా, మరి సైన్స్నే నమ్ముకోండి. జనరల్గా ఏం చెప్తున్నారు అప్పట్లో ఏంటంటే అంత ఫెసిలిటీస్ లేవు, ఆ భయంతో ఏంటంటే వాళ్ళు కొద్ది రోజులు నోరు కట్టుకోండి, పథ్యం చేయండి, చేయడం వల్ల ఏంటంటే తర్వాత మళ్ళీ మనకు నచ్చిన ఫుడ్ తినొచ్చు. తల్లిదండ్రులు ఎందుకు చెప్తారు? కేవలం బిడ్డ క్షేమం కోసమే. అదర్వైజ్ వాళ్ళు పాడైపోవాలి ఇంకోటి ఇంకోటి ఉద్దేశం ఏ తల్లిదండ్రులకు ఉండదు. నువ్వు నేను తుడుస్తాను, నువ్వు తుడుచుకోవద్దు.
నువ్వు తుడతలేదు, నువ్వు వీడియో చెప్తున్నావు అనేసి అమ్మాయికి అమ్మాయి తుడిచేసుకుంటుంది.
ఏ తల్లిదండ్రులకి ఉండదు, బిడ్డ క్షేమం కోసమే వాళ్ళు చెప్తారు. ప్రతిదానికి సైన్స్ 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 అనుకునే వాళ్ళు మరి పూజలు చేయకూడదు, ఉపవాసాలు ఉండకూడదు, ప్రతిదానికి దేవుడే దిక్కు అనుకోకూడదు. మనకి ఏదైనా బాధ వస్తే దేవుడిని మొక్కుకుంటాం, ఎందుకు దేవుడా ఇది నాకు ఇలా ఇబ్బంది అయింది, నువ్వే ఆ దారి చూపించు దేవుడా అని అనుకుంటాం. ఎందుకు? ఆయన చేస్తాడని ఒక నమ్మకము. సో ప్రతిదానికి సైన్స్ని నమ్ముకోలేము కదా అండి. మీ పెద్దవాళ్ళు చెప్తే మీకు ఇష్టం లేకపోతే అక్కడితో వదిలేయండి. మా అమ్మ ఇలా చెప్పింది, ఇలా పత్యం చేయమనింది, నాకు ఇష్టం లేదు, నన్ను ఇబ్బంది పెట్టేస్తున్నారు, ఎందుకు ఆ కామెంట్లన్నీ? ఏదైనా ఒక పని చేస్తే ఇష్టంగా చేయండి. ఇప్పుడు పత్యం చేయడం వల్ల ఏమన్నా ఇబ్బంది అయిపోయిందా? లేదు. కొద్ది రోజులు నోరు కట్టుకోండి. కట్టుకోవడం మీన్స్ అంటే తినొద్దని చెప్పట్లేదు కదా. అంటే జంక్ ఫుడ్ తినకూడదు, మసాలా ఫుడ్ తినకూడదు, మిగతా అన్నీ తినొచ్చు. గానుగ ఆయిల్ ఏంటి? నువ్వులతో తీసే ఆయిల్. నువ్వుల నూనె చాలా మంచిది, అది హెల్త్కి కూడా మంచిది. సో నేను కొన్ని పథ్యం గురించి చెప్తే చాలామంది దానికి విరుద్ధంగా, అది మీ ఇష్టం, మీరు చేస్తే చేయండి లేకపోతే లేదు. బట్ అలా అని చెప్పి చెయ్యమని అయితే నేను చెప్పలేదు కదా. ప్రతి దానికి నెగిటివ్ కామెంట్స్ అంటే పెద్ద మీ అమ్మ ఏమన్నా డాక్టర్ అంటే ఎస్, మా తల్లి బిడ్డ క్షేమం కోరుకొని చెప్పే ప్రతి ఒక్కరు డాక్టర్తోనే సమానం. తల్లులు ఎవరైనా కానీ బిడ్డ క్షేమం కోసమే చెప్తారు కానీ పాడైపోమని చెప్పరు. కొంతమందికి ఇష్టం లేదు చేయడము, ఓకే ఫైన్ చెయ్యొద్దు. కొంతమందికి ఇష్టము చేస్తారు. చాలామంది నాకు కామెంట్లు పెడతారు, నేను చెప్తే చెయ్యట్లేదు పథ్యము, వాళ్ళ ఇంట్లో చెప్తున్నారు చెయ్యమని, వాళ్ళు ఎప్పటి నుంచో కంటిన్యూ అవుతున్నారు అని చెప్పి వాళ్ళు చేస్తున్నారు, నేను చెప్తే చెయ్యరు ఎవరు. ఇప్పుడు ఈ వీడియో కూడా కామెంట్లు వేసుకుంటారు, వేసుకోండి, మీరు వేసుకోవాలనే నేను చెప్తున్నాను. ఏంటి నాన్న అలా చేసుకున్నావు బంగారు తల్లి?
చేస్తే పత్యం చేస్తే వాళ్ళ ఆరోగ్యం వాళ్ళు బాగుంటుంది, హెల్తీగా ఉంటారు.
తీసుకోమ్మ ఒకసారి, ఆ కొంచెం తినిపించేసి.
బాబు
నేను పడుకోబెట్టు.
మీ అందరికీ తీసుకెళ్ళిపో, తీసుకో, ఇక తీసుకో.
అమ్మా
నేను ఎత్తుకో, ఎత్తుకు తిరగాలి నేను, నేను ఎత్తుకోవాలి, నేను తీసుకో, నేను ఎత్తుకోను, నేను పని లేదు ఎత్తుకు తిరగడానికే.
ఎలా చూస్తుందో హిత్వి.
తీసుకెళ్ళి నీకేమైనా ఇస్తా లేదు అంటే నువ్వు ఖాళీగా ఉండాలి, నేను ఖాళీగా ఉండకూడదా? తీసుకెళ్ళి మళ్ళీ ఎందుకు ఎత్తుకోను నేను? నెత్తుకోను, నేను నెత్తుకోను, ఎత్తుకోను నేను. వాక్కో, నీకు ఇవ్వద్దంట, నీ ఎత్తు తిరగాలంట, పడుకోబెట్టాలంట.
మరి పడుకోబెట్టి మరి కోపం వచ్చింది ఆడికి.
ఇదిగో మరి తీసుకో, ఇదిగో తీసుకో. ఈ అమ్మ చూడు ఎలా అవుతుందో.
పోనీలే రియా, పోనీలే.
నెత్తి తిరగను నేను, ఎత్తు ఎత్తు తిరగాలే ఓ అంట, ఓ అనుకోని పా
ఓ ఓకేలే నాన్న, దా దా పోనీలే.
అంటే నీ ఎత్తు తిరగాల అంట. బాబాయ్ నువ్వు ఖాళీ కూర్చోాలంట, నీకు పని చెప్పకూడదంట.
దా నాన్న, హిత్వి వచ్చేసేలాగా.
తీసుకో, ఇదిగో తీసుకో, ముయ్యి ఇంకా తీసుకో పా. వెళ్ళి మీ అమ్మ పెట్టుకోవాలి. సారీ సారీ సారీ, ఎత్తుకుంటారులే. ఆ అమ్మ దగ్గర ఉంటే కాసేపు ఉంటుందని కాసేపు. సరే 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 ఓకే సారీ. సరే సరే సరే.
తీసుకొని ముద్దు పెట్టుకుని చెప్పు.
నా బాబు నా బాబు నా బాబు.
పోనీలే రియా, తీసుకుందిలే అమ్మమ్మ.
సరే సరే ఎత్తుకుంటాను. చూసావా, అంటే నీ నీకు ఇవ్వకూడదా, నీ ఎత్తు తిరగాలంట.
మరి
నీకు ఇచ్చాను కదా మురిగాడు, ఇప్పుడు వెళ్ళి ఎత్తుకున్నాను కదా సైలెంట్ అయిపోయాడు.
సైలెంట్ అయ్యా. ఏంటి చిన్నాడా, నిద్ర వస్తుందా నీకు? హిత్విక పాట ఆపేసిందే.
నువ్వు ఏదో చెప్తున్నావని ఈ అమ్మాయి గారికి తెలుసు.
స్వరం కలుపు, కలుపు రాజా, స్వరం కలుపు. చాలా తెలివైంది, వీడియో తీస్తుంటే సైలెంట్ అయిపోద్ది.
మాట్లాడు.
మీ అక్క వచ్చే టైం అయింది, అదిగో త్రీ ఫార్ థర్టీ ఫైవ్.
రియో రియో వెళ్తాడు. రియో అక్క వస్తుంది చూడు, పూర్వి వస్తుంది చూడు.
ఆడికి తెలుసు, అందుకే ఆడు సైలెంట్గా పడుకున్నాడు.
అదిగో గుమ్మ కాడికి వెళ్ళానా, గో వచ్చింది అగో
ఆడికి తెలుసమ్మా, పడుకున్న వాళ్ళు ఎందుకు మా పాపము.
అక్క వచ్చింది. ఆడికి అర్థమైపోద్ది, ఆ పిల్ల వచ్చేదానికి వెళ్ళిపోతాడు.
ఎందుకు పూర్వికి ఇంత లేట్ అయింది? పూర్విక ఫోర్ అయింది. పూర్వి ఏమి ఇంత లేటు?
ఏంది?
ఫోర్ అయింది కదా నానా.
అంకుల్
అంకులు
అంకుల్ చేసిండు, నాకు తెలియదు టైం, నేను పడుకున్నా.
నువ్వే నన్ను పోలేమన్నా. అమ్మ ఈరోజు పిజ్జా, ఈరోజు పిజ్జా
చూద్దాం.
లేదు.
అక్కడే ఉంది.
ఉందా ఆడికంటే ఆయి చెప్పు.
ఆడికని హాయ్ చెప్పు ఫస్ట్.
ఆయిలా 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 ఆయిలా
పో, ఖాళీ చేతులు కడుకురా పో. పో నాన్న.
ఎక్కడున్నావక్క?
తలపైగా దొంగ నీ మాట అనగానే ఇలాగిలే అనేస్తుంది అక్క.
ఆయిలా
ఇది కాలు కడుపుకొచ్చి.
వదలకుండా తినాలి చెప్తున్నా. వదిలావంటే నేను చెప్తా.
ఈ నీకు
నాకేమొద్దు, నువ్వు తిను ఫస్ట్. నువ్వు తిను, ప్రేమగా చేస్తుంది కదా తిను.
నాకు చాలు ఈడకి.
మళ్ళీ ఎక్కడికి? ఏడు కూర్చొని తింటరా, ఇట్రా, ఇక్కడ కూర్చొని తిను. ఇక్కడ కూర్చొని తినేసాను. బాగున్నాయా? నిమ్మకాయ బాగా పిండుకో, పిండుకో, నిమ్మకాయ బాగా పిండుకో. కళ్ళు మూసుకున్నావా? కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, నీకొక సర్ప్రైజ్. కళ్ళు మూసుకో పూర్విక, కళ్ళు అస్సలు తెరవద్దు. పూర్విక
ఎప్పుడు వచ్చింది?
నువ్వు స్కూల్కి వెళ్ళావు కదా, తీసుకొచ్చారు. బాగుందా? సో నేను నాన్నది హ్యాండ్స్,
కింద చెల్లిని ఇంకా చెల్లి హ్యాండ్స్ ఇంకా కాళ్ళు వాళ్ళకి కూడా చూపి అమ్మ ఇక్కడ చూపి ఇక్కడ
నీవి. చాలా వెయిట్ ఉంది అమ్మ. సో మొన్న చేపించాను కదా నేను హ్యాండ్ మౌల్డింగ్ అనేది వచ్చేసింది. సో చాలా బాగుంది ఫినిషింగ్ అది. లైక్ ఏంటంటే మా పెళ్లి రోజు, తర్వాత హిత్విక పుట్టిన డేట్, తర్వాత రా మా పూర్విక పుట్టిన డేట్ రెండు కనిపిస్తుందా? ఓ నానా హిత్విక,
హిత్విక పర్పుల్ కావాలంట.
హిత్వి, హిత్విక బాగుందా? బాగుందా? అమ్మో అమ్మో అమ్మ అమ్మ
అది అది అది
బాగుందా?
అది అదే
హిత్వి అమ్మో తగిలేస్తుంది, పక్కన పెట్టేస్తాను,
బదా మా హిత్విక ఆ పర్పుల్ ఆ పర్పుల్ అది ఇచ్చి ఆ పర్పుల్ ఇచ్చి ఇగో లేదు
నోట్లో పెట్టుకుంటుంది. మా పూర్విక ఫస్ట్ రాగానే కుంకుమ పెట్టేస్తుంది నాకు. రా పైకి రా, ఎక్కునానా ఫస్ట్
పట్టు.
పట్టునా? అయ్యయ్యో దా, నువ్వు కూడానా? దా పెట్టు. సో ఇది కుంకుమ పెడతారు రావడం రావడము అక్కడ దేవుడి దగ్గర తీసుకొని. అయిపోయిందా క్లాసు?
అమ్మ స్కాన్ చెయ్యలే నువ్వు.
చేస్తా. హాయ్ ఈక్ష,
ఎక్స్పైర్ అయిపోతుంది.
వెళ్దామా? ఏంటి
ప్రాక్టీస్ పోయొస్తా.
ఏ practice?
Ayyappa song, Ayyappa song.
Ayyappa స్వామిదా? ఇప్పుడు మార్నింగ్ స్కూల్ ఉందా నీకు?
మా చేసేసి వచ్చేస్తున్నా,
తినేసి వెళ్ళు.
మళ్ళా టైర్డ్ అయ్యి వస్తున్నా, అప్పుడు తింటా.
ఆగు, తొందర రా, నువ్వు ఆల్రెడీ ఎయిట్ అయిపోయింది టైం, నువ్వు నాకు ఎయిట్ థర్టీ కల్లా రావాలి చెప్తున్నా. మీ అక్క ప్రాక్టీస్ అని వెళ్ళిపోయింది. మనము నేను బో తినేసి వచ్చేసి నేను పడుకోబెట్టేస్తున్నా, ఓకేనా? నేను నేను బో తినేసి వచ్చానా బో తినేసి వచ్చానా బో తినేసి వచ్చానా? ఓకే, గుడ్ గర్ల్ నాన్న. ఏంటి చేపల పులుసా?
చేపల పులుసు.
ఏ వావ్. సో బెండకాయలు వేసి చేపల పులుసు పెట్టింది అమ్మ, రేపటికి ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇంకా హిత్విక ఆల్రెడీ పడుకొని లేచింది, మళ్ళీ పడుకోబెట్టాలి. నా డిన్నర్ వచ్చి ఓట్స్. ఎలా చేస్తారని డౌట్ రావచ్చు. బేసిక్గా వాటర్ బాయిల్డ్ అయిన తర్వాత అందులో ఓట్స్ వేసి ఉడకబెట్టుకోవడమే. కొంతమంది ఏంటంటే మిల్క్లో సోక్ చేసుకుంటారు, అది నాకు నచ్చదు. నేను డే వన్ నుంచి ఇలానే తింటున్నాను. ఓట్స్ ఏంటంటే బేసిక్గా ఓట్స్ తినడం వల్ల కూడా మిల్క్ ప్రొడక్షన్ అనేది బాగుంటుంది, మిల్క్ కూడా ఇంక్రీజ్ అవుతాయి ఓట్స్ వల్ల. సో ఎవరైనా బాలింతరాలు ఉంటే ఓట్స్ తినండి, దీనివల్ల మిల్క్ అనేవి వస్తాయి. అండ్ అయితే నేను వేసుకునే డ్రెస్ వచ్చి ఫీడింగ్ డ్రెస్ అని అడుగుతారు. ఫీడింగ్ డ్రెస్ అయితే కాదు. బేసిక్గా నేను పాపకి పాలు ఇవ్వాలనుకున్నప్పుడు నైటీ వేసుకొని పాలు ఇస్తాను. ఒకవేళ ఫీడింగ్ డ్రెస్లో షూట్ చేస్తే అది ఓకే. ఇలాంటి డ్రెస్సులు వేసుకున్నప్పుడు మళ్ళీ పాలు ఇవ్వడానికి అవ్వదు కాబట్టి నైటీ వేసుకొని పాలు ఇచ్చి మళ్ళీ డ్రెస్ వేసుకొని వీడియోస్ తీసుకుంటా ఉంటా. సో ఇప్పుడు డిన్నర్ టైం కాబట్టి నేను తినేసిన తర్వాత హిత్వికాని పడుకోబెట్టాలి. నిద్రకు వచ్చేసింది మేడం అయితే. ఇంకేం చెప్పాలి, ఈ వీడియో మీకు నచ్చితే యాజ్ it is like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు మేము చేసిన వీడియోస్ అన్ని నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్.
ఆవిడకి ఇచ్చేయాలంట చూడు.
తింటావా నాన్న? వద్దు, నువ్వు తినే టైం ఉంది ఇంకా.
Subscribe now and press the bell icon. Never miss an update.